ప్రజలందరికీ తెలుసు. ఏ విధంగా అక్కడ ఈ పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారంటే రిక్రియేషన్ క్లబ్ అని చెప్పి పెట్టి వాళ్ళు ఈ ఆగిరిపల్లిలో ఈ వాహనాలు చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చిన వాహనాలు అనుకుంటున్నారు? పక్క రాష్ట్రాల నుండి వచ్చిన వాహనాలు, తెలంగాణ నుండి. ఒక్కొక్క ఈ భవనం చూడండి, ఈ ఒక భవనంలో ఆడాలంటే ఒక లక్ష రూపాయలు ముందు కట్టాలి. అలాంటి అంటే ఎంత ఇంకొక భవనం, ఈ భవనంలో ఒక లక్ష రూపాయలు కడితే ఆడిస్తారు. ఇంకొక భవనంలో ఈ ఫ్లోర్లో ఆడాలంటే ఇరవై ఐదు వేలు పెట్టాలి. సెకండ్ ఫ్లోర్లో ఆడాలంటే పదివేలు పెట్టాలి. అంటే ఇంతంత ఖర్చు పెట్టి ఈ పేకాట లోపల దృశ్యాలు, ఇంతమంది అంటే దాదాపు మూడు వందల పైగా అక్కడ జనాభా ఉండడం జరిగింది. ఈ జోదగాళ్ళందరూ ఈ కార్లు చూడండి, అంబులెన్స్ కూడా అరేంజ్ చేసుకున్నారు వాళ్ళు. అంటే ఈ రోజున రాష్ట్రం ఎటుపోతుంది అనేది అర్థం కావట్లేదు. ఈ ఇక్కడ పెట్టే పెట్టుబడి డబ్బులు కూడా కాయిన్స్ రూపంలో డబ్బులు డబ్బుల్ని కాయిన్స్ గా మార్చేసి అక్కడ ఆడడం మొదలు పెట్టారు. ఇంతకీ ఇక్కడ నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరు అంటే ఈ కేసినోని కాట్రగడ్డ అశోక్, లోకేష్ గారి అనుచరుడు. వీళ్ళందరూ కూడా ఇంత విచ్చలవిడిగా ఈ రాష్ట్రంలో ఈ పేకాటలు నిర్వహిస్తుంటే మరి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అలానే లోకేష్ గారు, హోంమంత్రి గారు, మరి వీళ్ళంతా ఏం చేస్తున్నారు అన్నది మాకు అర్థం కావట్లేదు. ఈ రోజున ఈ పేకాటల్లో ఎన్ని కుటుంబాలు చితికిపోయి ఎంతో మంది రోడ్డున పడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా నష్టపోతున్నారు అని చెప్పి ఈ నిజాన్ని తెలుసుకుని ఆ రోజున అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న అధికారంలోకి వచ్చేసరికి ఈ పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి. ఆ రోజున ఈ పరిస్థితిని అర్థం చేసుకున్న జగనన్న వీటన్నిటినీ కూడా రద్దు చేయడం జరిగింది, ఈ పేకాట క్లబ్బుల్ని. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వీటిని వీళ్ళు ప్రారంభించి పెంచి పోషించడం జరుగుతుంది ఈ రోజున. అంటే ఈ నూజివీడులో పార్థసారథి గారి నియోజకవర్గంలో ఆగర్పల్లి గ్రామంలో ఈ విధంగా పేకాట క్లబ్బుల్ని నడపడం, మరి అక్కడ ప్రజానికానికి కూడా ఇబ్బంది కలిగించేలా అక్కడ పరిస్థితులు ఉండడం చూసి కూడా ఏ మాత్రం కూడా ఈ రోజుకి ప్రభుత్వం స్పందించకపోవడం అనేది బాధాకరం. ఇదే కాకుండా వైజాగ్ దగ్గర భీమిలిలో కూడా ఇంతే. అక్కడ కూడా కూటమి ఎమ్మెల్యేలు కార్తీక వనభోజనాలు అన్ని అయిపోయినాయి, కార్తీక మాసం అయిపోయినా కూడా మళ్ళీ కార్తీక వనభోజనాల పేరిట ఒక పిక్నిక్ ఏర్పాటు చేసుకుని అక్కడ పబ్లిక్ గా పేకాట శిబిరాలు నిర్వహించడం జరిగింది. మరి ఈ రోజున మరి రాష్ట్ర ప్రజలు వీళ్ళకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఈ నూట అరవై నాలుగు సీట్లు ఎందుకు ఇచ్చారండి? ప్రజలని మోసం చేసి ఈ పేకాట క్లబ్బులు నిర్వహించి ఆ వాళ్ళకి ఇస్తామన్న సూపర్ సిక్స్ హామీలేవి కూడా ఇవ్వకుండా మోసం చేసేదానికి వాళ్ళు ఈ రోజున ఇలాంటి ఈ విధంగా ప్రవర్తించడం జరుగుతుంది. అంటే అసలు వీళ్ళు ఏమని చెప్పారు గత ఎన్నికల సమయంలో? సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సెవెన్ హామీలు ఇచ్చేస్తాం, ఏదో ఉద్ధరిచ్చేస్తాం మీ కుటుంబాలను అని చెప్పి ప్రజలకి మభ్యపెట్టారు, మాయ చేశారు. ఈ రోజున ఎక్కడా ఏ స్కీములు ఇచ్చింది లేదు, అన్ని స్కాములే. ఈ రోజున డ్రగ్స్, గంజాయి, పేకాట, ఓ పక్కన మహిళల మీద దాడులు, మహిళల మీద అత్యాచారాలు, మహిళలను వేధించడం, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో జరుగుతుంటే ఎక్కడా కూడా ఎవరు కూడా స్పందించని పరిస్థితి. మహిళ ఒక మహిళా హోంమంత్రిగా ఉన్న ఈ రాష్ట్రంలో మరి మహిళల మీద ఈ అఘాయిత్యాలు జరుగుతుంటే ఎక్కడ స్పందించిన దాఖలు లేవు. ఈ రోజున మేమంతా కూడా ఒకటి చెప్పదలుచుకున్నాం. ఏంటంటే అండి, మహిళలకి వీళ్ళు న్యాయం చేసింది ఏ విధంగా ఉందన్నది ఒక ఈ రోజు లైవ్ ఉదాహరణ ఒకటి చెప్తాను మీకు. ఇప్పుడు సంధ్యారాణి గారు, గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారి పిఏ ఎవరైతే ఉన్నాడో తను ఆ ఒక మహిళని, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక మహిళని వేధిస్తున్నారని చెప్పి ఆమె మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుని ఆమె బాధను చెప్పుకుని పోలీసులకి కంప్లైంట్ ఇస్తే కనీసం ఆ కంప్లైంట్ తీసుకోని పరిస్థితులు ఈ రోజున మన పోలీసులు ఉన్నారు. కంప్లైంట్ తీసుకోలేదు సరికదా, ఆమెకు న్యాయం చేయలేదు సరికదా, ఆమెను ఇబ్బంది పెడుతూ ఈ రోజున ఆ పిఏ సతీష్ మీద యాక్షన్ ఎటువంటిది తీసుకోలేదు, అతని మీద ఆ ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి అరెస్టులు లేవు. ఈ మంత్రి గారు ఏదైతే ఆ రోజున చెప్పున్నారో అదే విధంగా ఈ రోజున అక్కడ ఎస్పీ కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చి ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ బాధితురాల మీద కేసు పెట్టి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది.
ఇదండి వాళ్ళు మహిళలకు చేస్తున్న న్యాయం. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమని చెప్పారు? మహిళలకి ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే స్పందిస్తాం, మహిళలకి ఏదైనా ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళ తాట తీస్తాం అని చెప్పారు. కానీ ఈ రోజున మరి ఒక మహిళా ఉద్యోగి, ఒక గిరిజన మహిళ, నాకు ఇంత అన్యాయం జరిగింది, నన్ను ఈ విధంగా లైంగికంగా వేధిస్తున్నాడు అతను, ఆ పిఏ సతీష్ అన్న అతను అని చెప్పి చెప్తే చెప్పి పాపం ఆవిడ బాధపడితే ఈ రోజుకి ఆమెకి న్యాయం చేయలేదు సరికదా, తిరిగి ఆమె మీదనే కేసులు పెట్టి ఆమెని అరెస్ట్ చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ రోజున మనకి కనబడుతుంది. అంటే నిజంగా ఈ రాష్ట్రంలో ఎవరు ఎవరికి భద్రత కల్పిస్తున్నారు? అంటే తప్పు చేసిన వాళ్ళకా లేకపోతే బాధింపబడిన వాళ్ళకా? బాధింపబడిన వాళ్ళకి ఈ రోజున ఎలాగూ న్యాయం జరగలేదు. అంటే తప్పు చేసిన వాళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయం మనకు అర్థమవుతుంది. అలానే ఈ ఒక ప్రక్కన శాంతి భద్రతలు ఈ విధంగా ఉంటే, ఓ ప్రక్కన ఈ పేకాటలు క్యాసినో ఇలా ఆడిస్తున్నారు, మరో ప్రక్కన గాంజా. గాంజా అనేది ఎంత విపరీతంగా ఈ రోజున ఆ ఇది వరకు కొన్ని ప్రాంతాలకు మాత్రమే అది పరిమితమై ఉండేది. ఇప్పుడు మొత్తం పల్లెల్లో ప్రతి చోట ప్రతి చిన్న చిన్న బడ్డీ కొట్టులో కూడా ఈజీగా దొరికేసే విధంగా స్ప్రెడ్ అయిపోయి ఉంది ఈ గాంజా. ఈ గాంజాని వీళ్ళ అధికారంలోకి వచ్చిన వెరీ స్టార్టింగ్ డేస్ లో లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అంటే ఒక వంద రోజుల్లో ఈ గాంజాని పూర్తిగా నిర్మూలిస్తామని చెప్పి చాలా గట్టిగా ప్రగల్భాలు పలికారు. ఈ రోజుకి వాళ్ళు నిర్మూలించలేదు సరికదా, ఈ గాంజా అనేది ఎక్కువ స్ప్రెడ్ అవడం వల్ల చాలా మంది యువత దానికి అట్రాక్ట్ అవడం వల్ల, బానిసలు అయిపోవడం వల్ల ఈ రోజున క్రైమ్ రేట్ పెరిగిపోయింది. ఎక్కడ చూసినా ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎక్కడ చూసినా గొడవలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టుకునే పరిస్థితి, కంట్రోల్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి ఆ మద్యం మత్తులో తెలియకపోవడం వల్ల అఘాయిత్యాలు చేయడం, మహిళల మీద అఘాయిత్యాలు చేయడం, మహిళలను వేధించడం, అలానే ఎక్కడికక్కడ ఈ క్రైమ్ రేటు పెరిగిపోవడానికి ప్రధాన కారణం ఈ గాంజా, అలానే మద్యం కూడా. ఈ రోజున ఈ విద్యా సంస్థల్లో పబ్లిక్ ప్లేసుల్లో ఎక్కడ కాలుస్తే అక్కడ ఈ గాంజా దొరుకుతుంది మన రాష్ట్రంలో. ఇలాంటి పరిస్థితిలో ఇది ఈ గాంజాని ఇలా స్ప్రెడ్ అవ్వకుండా ఉండడం కోసం రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న ఒక చక్కటి నిర్ణయం తీసుకుని అక్కడ దాదాపు రెండు లక్షల కిలోల గాంజాని ధ్వంసం చేయడం జరిగింది. ఎలా అంటే అండి, ఈ ఒరిస్సా బోర్డర్ నుండి వస్తున్న గాంజాని చెక్ పోస్టులు పెట్టి అక్కడ ఆపి కంట్రోల్ చేసి పట్టుకుని చాలా స్ట్రిక్ట్ గా ఈ ట్రాన్స్పోర్ట్ అవ్వకుండా ఆపేవారు. అలాంటి పరిస్థితుల్లో మనం ఆ రోజున ఈ రెండు లక్షల కిలోల గాంజాని ధ్వంసం చేయడం అనేది దేశంలోనే మనం రికార్డు సాధించాం. అంతేకాకుండా ఈ గాంజాని నిరోధించడంలో మనం టాప్ లో ఉన్నామని ఆ రోజున జాతీయ నార్కోటిక్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా మనకి ప్రశంసలు ఇవ్వడం జరిగింది. అంటే ఈ రోజున మనం అందరం మనము కంట్రోల్ చేసిన దాన్ని మనం గాంజాని మన గవర్నమెంట్ లో మనం కంట్రోల్ చేసి ఆపరేషన్ పరివర్తన ద్వారా కూడా మనం ఆ రోజున దాదాపు ఏడు వేల ఐదు వందల యాభై రెండు ఎకరాల్లో ఈ గాంజా సాగుని ధ్వంసం చేస్తే మన గవర్నమెంట్ లోనే ఈ గాంజాని మనం పెంచి పోషించామని హోంమంత్రి అనిత గారు మాట్లాడడం జరిగింది. మనం పెంచి పోషించామో ధ్వంసం చేశామో కూడా క్లారిటీ లేకుండా ఏది పడితే అది మాట్లాడేసి ఈ రోజున రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి చిన్న యువ చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లో కూడా ఈ గాంజాని చేరే విధంగా చేస్తుంది ఎవరి ప్రభుత్వం, ఎవరు ఎవరు ఎక్కువగా ఈ ఈ గాంజా వ్యాపారాలని, మద్యం వ్యాపారాలని, ఈ డ్రగ్స్ ని ప్రోత్సహిస్తున్నారన్నది మీరు ఆలోచన చేయాలి. ఈ రోజున మీ దగ్గర అధికారం ఉంది కదా, మీ అధికారాన్ని ఉపయోగించి మీ పోలీస్ వ్యవస్థను ఉపయోగించి ఎందుకు వీటిని కంట్రోల్ చేయలేకపోతున్నారు? కంట్రోల్ చేయవలసిన బాధ్యత మీకు ఉందా లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రోజున ఈ గాంజా సాగుని వంద రోజుల్లో కంట్రోల్ చేస్తామని చెప్పిన లోకేష్ గారు, అనిత గారు, మరి ఎన్ని ఇన్ని రోజులైనా కూడా ఇంకా ఐదు వందల అరవై ఏడు రోజులైంది ఇప్పటికి, అయినా కూడా కంట్రోల్ చేయలేకపోవడం, మరి ఇప్పటికైనా కంట్రోల్ చేస్తారా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున ఈ గాంజా వల్ల, ఈ డ్రగ్స్ వల్ల, మద్యం వల్ల ఎంతో మంది యువతులు తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు, వాటికి బానిసలైపోయి. దాన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ఎవరిదండి? ప్రభుత్వానిది. ఈ రోజున మరి ప్రభుత్వం అసలు ఎక్కడా కూడా చీమ కుట్టినట్టు కూడా లేకుండా వీటిని ఏం పట్టించుకోకుండా వాటిని వాళ్ళ నాయకులు కార్యకర్తలకి సంపదను సృష్టించే విధంగా వాడుకోవడం అనేది ఇంకా బాధాకరం. ఈ రోజున ఈ మారక ద్రవ్యాలు ఎక్కువ అవడం వలన ఈ సరఫరా అనేది చాలా ఈజీ అవ్వడం వల్ల, ఈ యువతకి కానీ పబ్లిక్ కానీ ఇవి దొరకడం వల్ల క్రైమ్ రేటు పెరిగిపోయి మహిళలందరూ ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఇబ్బంది పడుతున్న మహిళలు ఈ పోలీసులను ఆశ్రయించడానికి ఎమర్జెన్సీ కాల్ కింద వన్ వన్ టూకి వాళ్ళు కాల్ చేసి మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు సహాయం అందించండి అని చెప్పి వాళ్ళు మొర పెట్టుకుంటే ఆ మొరను ఆలకించే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖలో ఆయన ఏ విధంగా పెట్టాలో ఆ విధంగా పెట్టారు. ఇప్పటికీ దానికి ఆన్సర్ ఇచ్చేవాళ్ళు లేరు. మన ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో ఇలాంటి కాల్స్ వస్తే ఎవరైనా ఆపదలో ఉన్నాము, అవసరంలో ఉన్నాము అని మహిళలు ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి ఫోన్ చేస్తే రెండు నుండి ఐదు నిమిషాల్లో వాళ్ళకి రెస్పాండ్ అయ్యి మనం హెల్ప్ చేయడం జరిగేది. కానీ ఈ రోజున ఇరవై ఐదు నిమిషాలైనా కూడా ఎక్కడా కూడా వాళ్ళు స్పందించట్లేదు. అంటే ఈ రోజున పరిస్థితి ఎంతగా దిగజారిపోయింది, పోలీసు వ్యవస్థని ఎంత నిర్వీర్యం చేశారనేది అర్థమవుతుంది. ఎంతసేపు కూడా ఈ పోలీస్ శాఖని వాళ్ళు ప్రజలను రక్షించడానికి, ప్రజలకు అవసరమైనప్పుడు స్పందించడానికి కాకుండా వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద పోలీసు కేసులు, అక్రమ కేసులు పెట్టడానికి, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, వాళ్ళు ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటుంటే లేదా ఏదైనా ఫ్లెక్సీలు కట్టుకుంటుంటే వాటి మీద వెళ్ళి చర్యలు తీసుకోండి, వెళ్ళి ఆ ఫ్లెక్సీలు దగ్గరుండి ఇప్పించండి, లేకపోతే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టండి, సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ పెడితే అది వాళ్ళని తీసుకొచ్చి లోపలేయండి అని ఇలా వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాడుకుంటున్నారే తప్ప ఎక్కడా కూడా ఈ రోజున పోలీస్ శాఖని వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేయనిచ్చే పరిస్థితి అయితే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. ఈ పోలీసులందరూ కూడా మరి ఈ రోజున ఏ స్థానానికి పడిపోయారండి? కేంద్రాలు కేంద్రం ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో, కేంద్రం ఇచ్చిన ర్యాంకింగ్ ఏదైతే ఉందో, రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలను కూడా కౌంట్ చేసుకుంటే వీళ్ళు ముప్పై ఆరో స్థానంలో ఈ ర్యాంకింగ్ లో ఉన్నారు. జగనన్న ప్రభుత్వంలో ఇదే పోలీసులకి ఎనభై ఆరు మెడల్స్ ఒకే ఇయర్లో రావడం అనేది చాలా గొప్ప విషయం. అంటే పోలీసుల యొక్క పనితీరుకి ఆ రోజున కేంద్రం ఇచ్చిన అవార్డ్స్, రివార్డ్స్ అవి. మరి ఈ రోజున అదే పోలీసులు ఎందుకు ముప్పై ఆరో స్థానానికి పడిపోయారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున పోలీసుల్ని ఏ విధంగా అంటే వాళ్ళ కార్యకర్తల్లాగా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా వాడుతున్నారు తప్ప పోలీసులాగా వాళ్ళని ఎక్కడ గుర్తించట్లేదు. వాళ్ళు రాష్ట్రానికి అందించవలసిన వాళ్ళ సేవల్ని, వాళ్ళ ప్రజలకు అందించవలసిన సేవలను అందించే విధంగా వాళ్ళని ఉండనివ్వట్లేదు, వాళ్ళకి స్వేచ్ఛనివ్వట్లేదు. కనుక ఈ రోజున ఈ పోలీస్ శాఖ ఈ విధంగా నిర్వీర్యమైపోయిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, అలానే హోంమంత్రి గారికి మేము చెప్పేది ఏంటంటే, రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి చాలా వరవడినవి. ఈ రోజున శాంతి భద్రతలను కాపాడవలసిన బాధ్యత హోంమంత్రి గారి మీద ఉంది, ముఖ్యమంత్రి గారి మీద ఉంది. అలానే గతంలో పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, హోంశాఖ నీ వల్ల కాకపోతే చెప్పు, నేనన్నా తీసుకుంటాను అని. మరి ఆ పరిస్థితి రాకుండా ఈ రోజున ప్రజలకి శాంతి భద్రతలు ఏ విధంగా ఇవ్వాలి, అలానే ఈ డ్రగ్స్ ని, గాంజాని, ఈ పేకాటల్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలో ఆలోచన చేయండి. ఈ రోజున ప్రజలందరూ కూడా మిమ్మల్ని నమ్మి మీకు పట్టం కట్టి మీకు అధికారాన్ని ఇస్తే మీ స్వప్రయోజనాలకి దాన్ని ఉపయోగించుకోవడం కాకుండా ప్రజల కోసం వినియోగించండి అధికారాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయొద్దు దయచేసి. ఎంతసేపు కూడా మీరు అటు ఇటు తిరగడానికి మీకు చాపర్స్, స్పెషల్ ఫ్లైట్లలో తిరుగుతున్నారే తప్ప ఎక్కడా కూడా ప్రజల కోసం సంపదను సృష్టిస్తానని చెప్పిన మీరు ప్రజాధనాన్ని వినియోగించుకుంటున్నారే తప్ప సృష్టించింది ఎక్కడా కనపట్లేదు. ఈ రోజున ఈ మాఫియాని ఎంకరేజ్ చేస్తూ మరి ఆ మాఫియా ద్వారా మీ నాయకులకి, మీ కార్యకర్తలకి మీరే సంపదను సృష్టించే విధంగా చేస్తున్నారే తప్ప ప్రజల కోసం అయితే చేసింది ఏమీ లేదు. కనుక ఇక నుండైనా మీ పద్ధతి మార్చుకుని ప్రజలకి మంచి చేయడానికి ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ, మరి వైసీపీ వాళ్ళని, వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా కాకుండా ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచనతో పనిచేయాలని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే రౌడీలు ఉన్నారు, రౌడీ మూకలు ఉన్నారని మధ్యకాలం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు. మీ వల్లే రాష్ట్రానికి ఇబ్బంది అవుతుందని మాట్లాడుతూ ఉన్నారు.
ఒకవేళ నిజంగానే మా దగ్గర రౌడీలు, రౌడీ మోకలు ఉన్నారనుకోండి, అనుకుందాం కాసేపు. మీ దగ్గర ఆల్రెడీ అధికారం ఉంది కదండి, పోలీస్ శాఖ మీ దగ్గరే ఉంది కదండి, మరి మీరు కంట్రోల్ చేయొచ్చు కదండి. మీరు అసలు మామూలుగానే మా నాయకులు, కార్యకర్తలు రోడ్డు మీద వెళ్తుంటేనే, బైకుల మీద వెళ్తుంటే నా బైకులు తీసుకెళ్లి లోపల పెడుతున్నారు. వాళ్ళు ఫ్లెక్సీలు వేయించుకుంటే ఫ్లెక్సీలు వేసిన వాళ్ళని తీసుకెళ్లి అతను కూడా లోపల పెడుతున్నారు.